ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. గుంటూరు నుంచి దుగ్గిరాల వరకు ఆర్టీసీ బస్సు సర్వీసులను నడపాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ ఉపాధి గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ అన్నారు. సోమవారం దుగ్గిరాలలో సుబానీ మీడియాతో మాట్లాడారు.
గుంటూరు దుగ్గిరాల ఆర్టీసీ బస్సు సర్వీసును నడపాలి. గతంలో గుంటూరు నుంచి 2 పూట్ల దుగ్గిరాల నుంచి నందివెలుగు మీదుగా గుంటూరు వెళ్లే బస్సుతో పాటు మంచికలపూడి, కంఠంరాజు కొండూరు మీదుగా 2 బస్సు సర్వీసులు నడిపారు. గత కొంతకాలంగా రద్దు చేయడంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. పెనుములి, నంబూరు మధ్య రోడ్డు అధ్వానంగా మారడంతో అప్పట్లో బస్సుని రద్దు చేశారు. నందివెలుగు మీదుగా వెళ్లే సర్వీసును కూడా రద్దు చేయడంతో ప్రయాణికులు 2 బస్సులు మారి గుంటూరు చేరుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ప్రతిరోజు విధులకు వచ్చే ఉద్యోగులతో పాటు నిత్యం గుంటూరు నగరానికి వివిధ పనులకు వెళ్లే కూలీలు, విద్యార్థులు, పెద్ద వయసు వారు గుంటూరు పెద్ద ఆసుపత్రికి వెళ్లాలంటే సమయాభావం, పేదలపై ఆర్థికంగా భారం పడుతుంది. నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఇటీవల రోడ్డు మరమ్మతులు పూర్తి అయినా బస్సు సర్వీసులు ఇంకా పునరుద్ధరించలేదు. గుంటూరు వెళ్లాలంటే తెనాలి లేదా మంగళగిరి వరకు వెళ్లాల్సి వస్తుంది. సమయంతో పాటు రెట్టింపు ఛార్జీలు భారం ప్రయాణికులపై పడుతుంది. గతంలో సమస్యపై గ్రీవెన్స్లో వినతులు ఇచ్చాను. బస్సును పునరుద్ధరించారు. కానీ కొంతకాలం నడిపి సర్వీసులు మళ్లీ రద్దు చేశారు. ప్రయాణికుల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ ఉన్నతాధికారులు చొరవ తీసుకొని గుంటూరు నుంచి దుగ్గిరాలకు కనీసం ఉదయం, సాయంత్రం 2 సర్వీసులైనా నడపాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.